హాయ్ అండి, welcome to Surewell Mattresses అండి. అందరికీ నమస్తే. మనము mattresses and furniture and sofas manufacturing చేస్తామండి. గత పదిహేను సంవత్సరాలుగా మనము ఈ mattresses మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నామండి. ఇక్కడ తయారైన mattress మనం సిటీలో ఉన్న అవుట్లెట్లకు కూడా సప్లై చేస్తామండి. మన ఎగ్జాక్ట్ స్టో లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్ దగ్గర మేడిపల్లి నియర్ సాయిబాబా టెంపుల్ దగ్గర మనం ఉంటాము. మన దగ్గర three sixty five days fifty percent ఆఫ్లో మనం mattresses కానీ ఫర్నిచర్ కానీ సేల్ చేస్తామండి. మన దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వన్ పీస్ కావాలన్నా కూడా డెలివరీ చేస్తామండి. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్లో ఈజీ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి. త్రూ అవుట్ తెలంగాణలో ఏ మారుమూల పల్లె నుండి వచ్చినా కూడా మనం బజాజ్ ఫైనాన్స్ అరేంజ్ చేస్తామండి. మన దగ్గర main latex mattresses and excellent grid mattresses and sofas and wooden cots మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. వుడెన్ కార్ట్స్లో దాదాపుగా మన దగ్గర one fifty to two hundred models ఉన్నాయండి. వుడెన్ కాట్ కేవలం మన దగ్గర విత్ స్టోరేజ్ పదిహేడు వేలకే మనం కస్టమర్కు సేల్ చేయడం జరుగుతూ ఉందండి. మన దగ్గర తక్కువ తక్కువ mattress వచ్చేసి హాస్టల్ కోసం పదమూడు వందల యాభై రూపాయల నుంచి mattress స్టార్ట్ అవుతాయండి. అది కేవలం హాస్టల్ కోసం పది పీసులు మాత్రం ఆర్డర్ పెట్టాలి. Latex mattress, excellent grid mattress, foam mattress, orthopedic mattress ఎవరికి ఒక్క పీస్ కావాలన్నా కూడా మనం ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. ఇప్పుడు మన దగ్గర ఏ ఏ మోడల్స్లో mattress తయారైతో చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇప్పుడు మనము latex mattress చేయడంలో ఎక్స్పర్ట్ అని చెప్పాం కదండి. latex mattress ఏ విధంగా తయారవుతాయి, ఎన్ని వెరైటీస్ తయారవుతాయి, ఏ ఏ కాంబినేషన్లో తయారవుతాయో చిన్నగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వన్ బై వన్. ముందుగా ఇది సిక్స్ ఇంచెస్ latex mattress అండి. ఇది ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ వేస్తాం మనము. హండ్రెడ్ డెన్సిటీ ఉంటుంది. సింగిల్ టైం రీబాండెడ్ చేసింది, మల్టిపుల్ టైమ్స్ రీసైకిల్ చేసిన రీబాండెడ్ లాంటివి మనం వాడము. మనం ఫస్ట్ ప్రయారిటీ క్వాలిటీకి మాత్రమే ఇస్తాము. రీబాండెడ్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ, మంచి బ్రాండెడ్ కంపెనీది వేస్తాము. దానిపైన ఇట్లా ఫోర్ ఇంచెస్ థాయిలాండ్ latex వేస్తాము. ఇది కంప్లీట్గా సెవెన్ జోన్ ఉంటుంది. ఇది మనం ఇక్కడ చూసుకోవచ్చు, మేడ్ ఇన్ థాయిలాండ్ అని కూడా కనబడుతుంది. ఇది కూడా ఇంకా ఫస్ట్ క్వాలిటీ latex అండి. దీనికి మనం టూ ఫార్టీ జిఎస్ఎం క్లాత్ పైన కింద సేమ్ క్లాత్ వేస్తాము. దీనికి దీంతో ప్రతి latex mattress కు మనం రెండు పిల్లోస్, ఒక water proof protector free of complimentary కూడా ఇస్తాము. దీని ప్రైస్ వచ్చేసి మన దగ్గర కేవలం కింగ్ సైజ్ ప్రైజెస్ చెప్తున్నాను నేను, ట్వంటీ టూ థౌజండ్ రూపీస్లో మనం ఎక్కడికైనా సప్లై చేస్తామండి. latex mattress లో చేయడంలో మనం చాలా ఎక్స్పర్ట్ అని చెప్పామండి. latex mattress లో మన దగ్గర ఎన్ని మోడల్స్లో తయారవుతుందో నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇప్పుడు six inches latex mattress combination అండి. ఇది మన దగ్గర ఇది హండ్రెడ్ డెన్సిటీ రీబాండెడ్ ఉంటుందండి. ఇది కూడా బ్రాండెడ్ కంపెనీది ఉంటుంది. హండ్రెడ్ డెన్సిటీ కంటే తక్కువ రీబాండెడ్ మన దగ్గర ఉండదు. ఇది కూడా వన్ టైం రీబాండెడ్ చేసిన మెటీరియల్ అండి. ఇది మల్టిపుల్ టైం రీబాండెడ్ చేసిన మెటీరియల్తో చేస్తే అది ప్రైస్ కూడా చాలా తక్కువ వస్తుంది. ఫ్యూచర్లో అది పౌడర్ పౌడర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
మన దగ్గర వన్ టైం రీబాండెడ్ చేసిన మెటీరియలే వాడతాం, అది హండ్రెడ్ డెన్సిటీ వాడతామండి. మనం క్వాలిటీకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామండి. అది మా కస్టమర్లందరికీ కూడా తెలుసు, మళ్ళీ కూడా చెప్తున్నా. దానిపైన ఇది థాయిలాండ్ లాటెక్స్ వేసామండి. థాయిలాండ్ సెవెన్ జోన్ లాటెక్స్ అండి. ఇది seven different different type of holes ఉంటాయి ఎయిర్ సర్క్యులేషన్ కోసము. ఇది కూడా ఇంకా ఫస్ట్ క్వాలిటీ వేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మేడ్ ఇన్ థాయిలాండ్ అని థాయిలాండ్ షీట్ మీద ప్రింటెడ్ అయి ఉంటుంది. ఇది కూడా ఎయిటీ ఫైవ్ డెన్సిటీ ఉంటుందండి లాటెక్స్. ఇప్పుడు దీనిపైన వేసే క్లాత్ కూడా మనం చాలా ప్రీమియం క్వాలిటీ తెస్తామండి. ఈ విధంగా క్లాత్లో క్వాలిటీస్ ఉంటాయి. ఇది క్లాత్ టూ ఫార్టీ జిఎస్ఎం ఉంటుందండి, మంచి ప్రీమియం క్లాత్. దీనికి మనం కింద వేసే కుల్ట్ కూడా హై డెన్సిటీ తెస్తామండి. దీంట్లో కూడా ఏ ఒక్కొక్క వెరైటీస్లో మనకు at a time six to seven colours ఉంటాయండి. ఏ కలర్ కస్టమర్ సెలెక్షన్ చేస్తే ఆ కలర్ మనము కస్టమర్కు హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి వేసి ఇవ్వడం జరుగుతుందండి. పైన కింద కూడా మనం సేమ్ టు సేమ్ క్లాత్ వేస్తామండి. ఇది సిక్స్ ఇంచెస్ mattress. దీంతో పాటు మనం ప్రతి latex mattress కు రెండు పిల్లోస్, ఒకటి water proof protector, free of complimentary ఇవ్వడం జరుగుతుందండి. ఇది six inches king size latex price cost వచ్చేసి మన దగ్గర కేవలం ట్వంటీ టూ థౌజండ్ రూపీస్కే మనము సింగిల్ బెడ్ కావాలన్నా ఆ త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా మనం సేల్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఈ mattress తో పాటు మనము టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ప్రతి latex mattress కు టెన్ ఇయర్స్ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లోనే ఎయిట్ ఇంచెస్ mattress కాంబినేషన్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు latex mattress లోనే ఇది ఎయిట్ ఇంచెస్ మ్యాట్రసెస్ అండి. దాంట్లోనే కింద రీబాండెడ్ యాజ్ it ఈస్గా సేమ్ పెడతాము, పైన హెచ్ఆర్ ఫోమ్ పెడతామండి. ఇది కూడా థర్టీ టూ డెన్సిటీ ఫోమ్. ఇది టెన్ ఇయర్స్ ఆల్రెడీ టెస్టెడ్. ఇది ఇది కూడా బ్రాండెడ్ కంపెనీదే. దానిపైన మనం ఇట్లా థాయిలాండ్ లాటెక్స్ సెవెన్ జోన్ మళ్ళీ వేస్తాము. ఇది ఎయిట్ ఇంచెస్ మ్యాట్రసెస్ అండి. ఈ mattress కాస్ట్ కింగ్ సైజ్ వచ్చేసి మన దగ్గర కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. దీనికి కూడా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కస్టమర్స్ ఇక్కడ మా దగ్గరికి విజిట్ చేస్తే హాఫ్ అన్ అవర్లో mattress రెడీ చేసి ఇస్తామండి, ఏ mattress అయినా. ఆ టైం కూడా లేని వాళ్ళ కోసం రెడీమేడ్ mattress కూడా ఉంటాయండి. వచ్చి ఎంబడే తీసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఈ mattress కూడా మనము ఫ్రీ ఆఫ్ కాంప్లిమెంటరీ ఇస్తామండి. ఇవి పిల్లోస్, రెండు పిల్లోస్, ప్రొటెక్టర్స్, దీనికి కూడా టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇంకా కస్టమైజేషన్ కావాలన్నా కూడా మనం చేస్తామండి. కస్టమర్కి ఎవరికన్నా ఇంకా సాఫ్ట్ మెటీరియల్ కావాలి అంటే ఈ హెచ్ఆర్ ఫోమ్కు బదులుగా మనము సూపర్ సాఫ్ట్ వేయడం జరుగుతుందండి. ప్రైజెస్ కూడా సేమ్ ఉంటాయండి. దీంట్లో ఇంకా హై క్వాలిటీ ఫోమ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. అది కూడా నేను చూపిస్తాను ఏ క్వాలిటీలు ఉన్నాయి. దీనికి కూడా మనము కస్టమర్ ఏ కలర్ కావాలంటే ఆ కలరు క్లాత్ ఇట్లా సెలెక్షన్ చేసుకోవచ్చు. సెలెక్షన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే మనం mattress కూడా రెడీ చేసి ఇస్తాం. ఒక mattress కూడా ఇప్పుడు ఎట్లా రెడీ చేస్తామో కూడా చూపిస్తాను మీకు. దీంట్లో ఈ ఫోమ్లో ఇంకా కస్టమైజేషన్ ఏమైనా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. దీంట్లో లైఫ్ టైం గ్యారంటీ ఫోమ్ కూడా మన దగ్గర ఉందండి, అది కూడా చూపిస్తాను. దానికి ఛార్జెస్ కొంచెం స్లైస్లీ కొంచెం దానికి ప్రైజెస్ కొంచెం పెరుగుతాయి. క్వాలిటీ ఎట్లుందో కూడా చూపిస్తాను మీకు. ఈ latex mattresses వల్ల చాలా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయండి.
ఎవరికైనా కూడా ఈ latex mattress పైన వాడితే సమ్మర్లో చాలా కూల్ ఉంటుందండి, బ్యాక్ పెయిన్స్ అనేది రావండి. mattress కూడా చాలా డ్యూరబిలిటీ ఉంటుంది, తొందరగా ఖరాబ్ కాదండి. పది సంవత్సరాలు మేమే గ్యారంటీ ఇస్తాం. ఇంకా దీనికంటే కూడా ఇంకా బెటర్ క్వాలిటీ కావాలన్నా కూడా మన దగ్గర ఉందండి. ఇదే లాటెక్స్లో, ఇది థాయిలాండ్ లాటెక్స్, ఇది ఈ ఎయిటీ పర్సెంట్ ప్యూరిటీతో తయారవుతుందండి. మన ఇండియన్ లాటెక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, అది నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్యూరిటీతో తయారవుతుందండి. మన ఇండియన్ లాటెక్స్ డెన్సిటీ కూడా చాలా ఎక్కువ వస్తుంది. నైంటీ డెన్సిటీలో, వన్ టెన్ డెన్సిటీలో కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి latex mattress. ఇదే ఇది ఇలాంటి latex mattress కనుక ఏదైనా బ్రాండెడ్ కంపెనీలో చేస్తే మినిమం టు మినిమం వాళ్ళ ప్రైస్ డెబ్బై వేలు ఎనభై వేల వరకు ఉంటుందండి. అలాంటి మ్యాట్రస్లు మనం అఫోర్డబుల్ ప్రైస్, తక్కువ ప్రైస్, మేము వాళ్ళ mattress తయారు చేసినందుకు కూలి మాత్రమే తీసుకుంటామండి. ఓన్లీ మేము mattress స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రమే మినిమం మినిమం తీసుకుంటాం. అది కూడా ఈ ఇలాంటి మ్యాట్రస్లు మనం కేవలం ట్వంటీ టు థర్టీ థౌజండ్ మధ్యలో మనం ఈ సిక్స్ సిక్స్ ఇంచెస్ mattress కనుక తీసుకుంటే కేవలం twenty two thousand, eight inches తీసుకుంటే కింగ్ సైజ్ మన దగ్గర ట్వంటీ సిక్స్ థౌజండ్కే మనం అందిస్తామండి. త్రీ టైం ఉంటుంది బ్రాండెడ్ కంపెనీలో. ఇప్పుడు ఇంకా కొంచెం హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా hundred, one fifty, one eighty అట్లా ఆ వెయిట్ ఉన్న వాళ్ళ కోసం కూడా మనం స్పెషల్గా ఇలాంటి ఫోమ్ వేసి తయారు చేస్తామండి. ఇది కంప్లీట్గా బ్రాండ్ కంపెనీ ఉంటుంది, లైఫ్ టైం వ్యారంటీ ఉంటుంది, హై డెన్సిటీ ఉంటుంది, లైఫ్ టైం డ్యూరబిలిటీ ఉంటుందండి. ఇలాంటి ఫోమ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుందండి. ఇలాంటి మ్యాట్రస్లు కూడా మనం తయారు చేసి ఇస్తామండి. యాజ్ it ఈస్గా ప్రతి latex mattress కు మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, టెన్ ఇయర్స్ గ్యారంటీ వ్యారంటీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు లేటెస్ట్, ఇంకా మార్కెట్లో ఎవ్వరూ ఇలాంటి వీడియోస్ చేయలేదు, ఇలాంటి ప్రోడక్ట్ కూడా చేయలేదు. ఆ ప్రోడక్ట్ ఇప్పుడు ఫస్ట్ మనమే తయారు చేయబోతున్నామండి. అది ఎక్సలెంట్ గ్రిడ్ టెక్నాలజీ మ్యాట్రసెస్ అని చేస్తూ ఉన్నాం మనము. అది ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్లో, యూఎస్ఏలో, డెవలపింగ్ కంట్రీస్లలో చాలా డిమాండెడ్ ప్రోడక్ట్ అండి. అది ఇప్పుడు మన ఇండియాలో కూడా లాంచ్ అయింది. ఇందాక చెప్పాను కదా, కొత్త ప్రోడక్ట్ ఒకటి లాంచ్ అయిందని. ఇది యూరోపియన్ కంట్రీస్లలో, యూఎస్ఏలో, ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లలో చాలా చాలా హై డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అండి ఇది mattress. మన ఇండియాలో ఇప్పుడు రీసెంట్గా వచ్చిందండి. కొన్ని బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రైజెస్ దాదాపుగా minimum to minimum forty to forty thousand, sixty thousand, one lakh దాకా కూడా వాళ్ళ ప్రోడక్ట్ వాళ్ళ బ్రాండ్ని బట్టేసి ప్రైజెస్ ఉన్నాయి. సేమ్ టు సేమ్ ప్రోడక్ట్ అంతకంటే ఇంకా బెటర్గా మనం తయారు చేయబోతున్నామండి. బ్రాండెడ్ కంపెనీ వాళ్ళు వాళ్ళు రోల్ ఫోమ్లో ప్యాక్ చేయడం వల్ల వాళ్ళు ఆర్థోపెడిక్ వేయలేరండి. మనం ఆర్థోపెడిక్ కూడా వేస్తాం. ఈ విధంగా ఆర్థోపెడిక్ రీబాండెడ్ వేసి దానిపైన సూపర్ సాఫ్ట్ ఫోమ్ వేస్తామండి. దానిపైన ఇది ఎక్సలెంట్ గ్రిడ్ టెక్నాలజీ అండి, న్యూ అండి ఇది. ఇది దీని స్పెషాలిటీస్ చెప్పాలంటే చాలా ఉన్నాయండి. కొన్ని మెయిన్ మెయిన్ అడ్వాంటేజ్ చెప్తానండి. ఇది హైపర్ ఎలాస్టిక్ పాలిమర్తో తయారు చేయబడిందండి. ఈ హైపర్ ఎలాస్టిక్ పాలిమర్తో తయారు చేయడం వలన ఇది స్పైన్ అండ్ బాడీ పార్ట్స్కు తగ్గట్టుగా ఇది అడ్జస్టబుల్ అవుతుందండి.
ఓకే, రెండవది వచ్చేసి ఇది బ్యాక్ పెయిన్ నుండి చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఎవరికైనా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఉంటే ఇలాంటి mattress కనుక వాళ్ళు వాడిండ్రే అనుకోండి, బ్యాక్ పెయిన్స్ అసలు రానే రావండి. ఈ ఎక్సలెంట్ గ్రిడ్ టెక్నాలజీ కారణం వల్ల ఈ ఇది నిద్రపోతున్న సమయంలో ఈ గల్ల గల్ల మధ్యలో ఉన్న ఈ ఎయిర్ ఫ్లో తోటి ఈ ఈ గల్లు ఉండడం వల్ల ఇది హై ఎయిర్ ఫ్లో వస్తుందండి. హై ఎయిర్ ఫ్లో రావడం వల్ల ఎంతసేపు దీనిపైన పడుకున్నా కూడా స్వెట్ అనేది రాదండి. రెండోది ఇంకో ఇది ఈ రూమ్ టెంపరేచర్ కూడా అడ్జస్ట్ అయిపోతుందండి ఎయిర్ ఫ్లో వల్ల. ఇది దీనిపైన ఎంతసేపు పండుకున్నా, నైట్ మొత్తం పండుకున్నా, ఏసీ ఉన్నా ఏసీ లేకపోయినా కూడా ఇది పడుకున్న పొజిషన్కు స్వెటర్ రాకుండా ఇది టెంపరేచర్ కూడా చాలా నార్మల్గా ఉంచడం జరుగుతుందండి. ఇది ఈ mattress పైన పడుకుంటే బాడీలోని ప్రతి ప్రెషర్ పాయింట్స్ కూడా చాలా రిలీఫ్ అవుతాయండి. దీన్ని ఈ రిజిలియంట్ టెక్నాలజీ అంటారండి. దీన్ని రిజిలియంట్ టెక్నాలజీ దీంట్లో ఉండడం వల్ల ఈ నిద్రపోతున్న సమయంలో స్లీప్ పొజిషన్ ఎవరైనా పక్క పైన పడుకున్నా, బోర్లా పడుకున్నా, ఎల్లకిల్ల పడుకున్నా, ఏ విధంగా పడుకున్నా కూడా వాళ్ళకు ఆ పొజిషన్కు ఇది అడ్జస్ట్ అయిపోతుందండి. ఆ ఫెసిలిటీ ఈ mattress లో ఉందండి. ఇది ఈకో ఫ్రెండ్లీ మెటీరియల్ అండి చాలా. రెండవది దీనిపైన పడుకుంటే ఎవరన్నా దుంకినా పడుకున్నా ఏం చేసినా కూడా పక్క వాళ్ళకి అసలు డిస్టర్బెన్స్ అనేదే ఉండదండి. ఇది దీని డ్యూరబిలిటీ కూడా కొన్ని సంవత్సరాల వరకు వస్తుందండి. mattress అసలు ఖరాబ్ అవ్వడం ఉండదు, గుంతపడడం ఉండదు. చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి దీనివల్ల. ఇది కొత్తగా ఇప్పుడు ఇండియాలో వస్తుందండి. ఈ లోకల్ మ్యాట్రస్లలో మనమే మ్యానుఫ్యాక్చరింగ్ ఫస్ట్ టైం చేస్తూ ఉన్నామండి. దీని ప్రైస్ కూడా మనం చాలా అఫోర్డబుల్ పెట్టామండి. బ్రాండెడ్ కంపెనీలో ఫార్టీ థౌజండ్ మినిమం ఉందండి. మన దగ్గర కింగ్ సైజ్ది కేవలం ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి మనం సేల్ చేస్తూ ఉన్నామండి. అంతకంటే ఇంకా బెటర్ క్వాలిటీతోనండి, ఆర్థోపెడిక్తో మనం సప్లై చేస్తూ ఉన్నామండి. ఈ mattress ఎవరికైనా కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నామండి. మన దగ్గర ఈజీ ఈఎంఐ, బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఈ mattress గురించి వివరాలు ఏమైనా కావాలంటే కూడా మాకు కాల్ చేసి కనుక్కోవచ్చండి. దీంతో పాటు మనము రెండు పిల్లోస్ కూడా కాంప్లిమెంటరీ ఇవ్వడం జరుగుతుందండి. దీనికి కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. దాదాపుగా దీనికి ఒక six to seven colour options మన దగ్గర ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ వేసి హాఫ్ అన్ అవర్లో డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి కస్టమర్స్కి. ఇప్పుడు ఇది ఎలా ఎట్లా తయారు చేస్తారో కూడా చూ చూపిస్తానండి. ఇప్పుడు మనం ఎక్సలెంట్ గ్రిడ్ mattress కాంబినేషన్స్ నేను చెప్తా ఉన్నానండి. ఇప్పుడు ఇందాక కూడా చెప్పాను నేను, బ్రాండెడ్ కంపెనీ వాళ్ళు రోల్ ప్యాకింగ్ చేస్తారు కాబట్టి ఇలాంటి రీబాండెడ్ వేయడం వాళ్ళకు సాధ్యమయ్యే పని కాదండి. మనం రోల్ ప్యాకింగ్ చేయం కాబట్టి మన దగ్గర ఇట్లా ఆర్థోపెడిక్ రీబాండెడ్ వేస్తాము, దానిపైన ఇట్లా సూపర్ సాఫ్ట్ మెటీరియల్ వేస్తామండి. దీనిపైన మనము ఎక్సలెంట్ గ్రిడ్ వేస్తాం. ఇప్పుడు ఈ విధంగా మనం కాంబినేషన్లో వేస్తామండి. ఎవరికైనా ఇది సాఫ్ట్ అనిపిస్తే మనం దీన్ని మా మార్చి కూడా హెచ్ఆర్ ఫోమ్ కానీ, రెజ్ కానీ, హై రెజ్ కానీ, లైఫ్ టైం ఫోమ్ కానీ కూడా మనము కస్టమైజేషన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా ఎలా తయారవుతుంది, ఇప్పుడు ఇక్కడ పేస్టింగ్ అవుతుంది, తర్వాత కటింగ్ అవుతుంది, తర్వాత mattress రెడీ అవుతుంది, అది కూడా చూపిస్తా.
చూశారు కదండి లగ్జరీ mattress ఎట్లా తయారవుతాయి. మీకు అఫోర్డబుల్ ప్రైజ్లో లగ్జరీ mattress మంచి బెస్ట్ ప్రైజ్లో తీసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా మేము డెలివరీ చేస్తాము. మా దగ్గర Bajaj finance easy E M I option ఉంది. ఇప్పుడు మీరు ఏదన్నా ఫర్నిచర్ షోరూమ్లలో మీరు mattress పర్చేజ్ చేయాలంటే చాలా రకాలుగా డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయండి. డిస్ట్రిబ్యూషన్ మార్జిన్ ఉంటుంది, డీలర్ మార్జిన్ ఉంటుంది, ఫ్యాక్టరీ మార్జిన్ ఉంటుంది. ఇన్ని మార్జిన్లు అన్నీ పే చేసి మీ దగ్గరకు వచ్చేసరికి అది పదివేల mattress కాస్త నలభై వేల రూపాయలు అవుతుంది. మా దగ్గర అలాంటివి ఏవి ఉండవండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్, డైరెక్ట్ కస్టమర్స్. చాలా మంచి mattress మీ కండ్ల ముందే తయారు చేసి హాఫ్ అన్ అవర్లో మీకు డెలివరీ చేయడం జరుగుతుందండి. ప్రతి mattress తో పాటు రెండు పిల్లోస్ కూడా కాంప్లిమెంటరీ ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. మా దగ్గర ప్రతి mattress తో పాటు ఇట్లా రెండు పిల్లోస్ కూడా కాంప్లిమెంటరీ ఇవ్వడం జరుగుతుందండి. మా దగ్గర mattress, సోఫాస్, ఫర్నిచర్, వుడెన్ కార్డ్స్తో పాటు ఈ విధంగా లాటెక్స్ పిల్లోస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అదేవిధంగా ఇట్లా బెడ్షీట్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఈ విధంగా ఈ విధంగా బెడ్షీట్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మంచి కాటన్ బెడ్షీట్స్ కూడా ఉంటాయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు, గంటల తరబడి సీట్లో కూర్చొని వర్క్ చేసే వాళ్ళకు బ్యాక్ పెయిన్స్ రాకుండా ఈ విధంగా లాటెక్స్ కుషన్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఎవరికైనా లగ్జరీ mattress తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనబడుతున్న మా నంబర్లకు కాల్ చేసి మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చండి. వుడెన్ కార్డ్స్ కూడా మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. ఇది దాదాపుగా వుడెన్ కార్డ్స్లలో మా దగ్గర రెండు వందల మోడ వరకు మోడల్స్ ఉన్నాయండి. టేక్లో, ఎండిఎఫ్లో, ప్లా ప్లేవుడ్లో మంచి హై క్వాలిటీ వుడెన్ కార్డ్స్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. వుడెన్ కార్డ్స్ కింగ్ సైజ్ కేవలం వితౌట్ స్టోరేజ్ మా దగ్గర పద్నాలుగు వేల రూపాయలకే మేము సేల్ చేస్తూ ఉన్నామండి. విత్ స్టోరేజ్ అయితే ఓన్లీ పదిహేడు వేల రూపాయలేనండి. షోరూమ్లలో మీకు ఈ ప్రైస్లో ఎక్కడ అవైలబిలిటీ ఉండదండి. షోరూమ్లలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఈ వుడెన్ కార్డ్స్ అమ్ముతూ ఉంటారు. షోరూంలో కూడా మేమే సప్లై సప్లై చేస్తూ ఉంటామండి. ఎవరికైనా ఒక్క వుడెన్ కార్డ్ కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.